ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా ShruthiLayalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కార్తీక పురాణం స్కంద పురాణం నుంచి 21వ రోజు పారాయణం గురించి తెలుసుకుందాం. 21వ అధ్యాయం యుద్ధవర్ణనం. అత్రి ఉవాచ. అగస్త్య, సాధారణమైన కోట్లాటలాగా ప్రారంభమై దోమ్మిగా మారి ఆ సమరం ఒక మహాయుద్ధంగా పరిణమించింది. అస్త్రశాస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడివాడి గుదియాలతో, ఇన్పకట్ల తాడి కర్రలతో, ఖడ్గపట్టిన ముపల, శూల, భల్లాతక, తోమర, కుంభ, కుటారాధ్య ఆయుధాలతో ఘోరంగా యుద్ధం చేశారు. ఆ సంకుల సమరంలో కాంబోజరాజు 300 బాణాలను ప్రయోగించి పురంజయుడి గొడుగును, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. తర్వాత ఇంకొక 5 బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుడిని గాయపరిచాడు. అందుకు కోపం తెచ్చుకున్న పురంజయుడు బ్రహ్మమంత్రంతో అభిమంత్రించిన పదునైన 10 బాణాలను కాంబోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంబోజుడి కవచాన్ని చీల్చి గుండెలో దిగబడ్డాయి. రక్తం ధారపాతంగా కారుతుండగా తన వక్షంలో గుచ్చుకున్న బాణాలను పెరికి తీసి ఆ కాంబోజ మహారాజు, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాను. నీవు పంపిన బాణాల్ని నీకే తిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ వాటిని తన వెంట సంధించి పురంజయుడి మీదకు ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుడి సారథిని చంపివేశాయి. ధనస్సును ముక్కలు చేశాయి. పురంజయుడిని మరింత గాయపరిచాయి. అంతటితో మండిపడిన అయోధ్యాధిపతి 20 రెక్కల బాణాలను వింట సంధించి వారిని ఆఖరి వరకు లాగి కాంబోజుడిపై వదిలాడు. ఆ 20 బాణాలు ఏకకాలంలో అతగాడి గుండెలలో నుండి వీపుగుండా దూసుకుపోవడంతో కాంబోజరాజు మూర్ఛపోయాడు. దానితో యుద్ధం మరింత భయంకరమైంది. తెగిన తొండాలతో ఏనుగులు, నరకబడిన తలలతో గుర్రాలు, విరిగిపడిన రథాలు, స్వేచ్ఛగా దొర్లుతున్న రథచక్రాలు, తలలు, మొండెలు వేరు కాబడి గిలగిలా తనుకుంటున్న కాల్బంటుల కళేబరాలతో కథనరంగం అంతా కంటగింపుగా తయారైంది. మృతవీరుల రక్తం అక్కడ వాగులు కట్టి ప్రవహించసాగింది. అటువంటి ఆ భీషణ బీభత్స సంగ్రామంలో అధర్మి అయిన పురంజయుడి బలం క్రమక్రమంగా క్షీణించిపోయింది. కురుజాతి వీరుల విజృంభణను తట్టుకోలేక ఆ సాయంత్రానికల్లా సమరభూమిని వదిలి పట్టణంలోకి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి శత్రువుల విజయానికి పడిపడి దుఃఖిస్తున్న పురంజయుని చూసి సుశీలుడు అనే పురోహితుడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనుణ్ణి గెలవాలనే కోరిక గనుక బలవత్తరంగా ఉంటే తక్షణమే భక్తి ప్రవత్తులతో విష్ణుని సేవించడం ఒక్కటే మార్గం. రాజా, ఇది కార్తీక పూర్ణిమ, కృత్తికా నక్షత్రయుడై చంద్రుడు షోడశ కళాశోభయమానంగా ఉండే ఈవేళ ఈ ఋతువులో లభించే పూలను సేకరించి హరిముందు మోకరించి పూజించు.
విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించు. ఆయన ముందర గోవింద, నారాయణ మొదలైన నామాలతో మేళతాళాలతో ఎలుగెత్తి పాడు. ఆ పాటలతో పరవశుడై హరి ముందు నర్తించు. అలా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనను ఆరాధించే భక్తుల రక్షణార్థం 1000 అంచులతో శత్రుభయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు. ఈ కార్తీక పుణ్య మహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్య బలం లేకపోవడం గాని నీకు శరీర బలం లేకపోవడం గాని కానే కాదు సుమా. మితిమీరిన అధర్మవర్తనం వలన నీ ధర్మబలం, దాని ద్వారా దైవబలం తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణం. కాబట్టి పురంజయ, శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని సేవించు. కలత మాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వలన ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంపత్ సౌభాగ్య సత్సంసనాలు సంఘటిల్లి తీరుతాయి. నా మాటలను విశ్వసించు. ఇంతటితో 21వ అధ్యాయం సమాప్తః. 21వ రోజు బహుళ షష్ఠి పారాయణం సమాప్తః. ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.